హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, మనం రామాయణ కథలకు ప్రవేశించాము. దశరథ మహారాజు కోసల రాజ్యాన్ని పరిపాలిస్తూ అయోధ్యను రాజధానిగా చేసుకుని చక్కగా పాలన చేస్తున్నాడు. ఆయనకి రాజగురువుగా ఉన్నటువంటి వశిష్ఠ మహర్షి రాజ్యాన్ని చక్కగా నడిపిస్తున్నారు. ఆయన పురోహితుడు వామదేవుడు, ప్రధానమంత్రి సుమంత్రుడు, 8 మంది మంత్రులతో మంత్రిమండలి చక్కగా పనిచేస్తోంది. అటువంటి సమయంలో ఆయన రాజ్యం సుభిక్షంగా ఉంది అన్న భావనతో గురువులు బంధుమిత్రుల ప్రోత్సాహంతో వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి దక్షిణ కోసల రాజ్యాన్ని భానుడనే రాజు పరిపాలిస్తున్నాడు. పరిపాలిస్తుంటే ఆ రాజు కుమార్తె అయినటువంటి కౌశల్యని వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఇక్కడ ఆనంద రామాయణం ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనకి వివరించింది. ఈ విషయాన్ని ఆనంద రామాయణం నుండి తీసుకోవడం జరిగింది. దండకారణ్యంలో ఉన్నటువంటి ఋషులు నుండి ఒక వాక్కు వచ్చిందని, అదేమిటంటే దశరథ కౌసల్యలకు జన్మించినటువంటి ప్రథమ సంతానం ద్వారా దశానను యొక్క అంతం జరుగుతుందని ఒక వదంతి వెలుగులోకి వచ్చింది. ఎప్పుడైతే అది వెలుగులోకి వచ్చిందో అప్పటికే ఈ అనరణ్యుని శాపం ఒకటి ఎటు ఉంది. ఇక్ష్వాకు వంశం వాడే నిన్ను వధిస్తాడనేటటువంటి శాపం ఉంది. దానితో ఏం చేశాడంటే రావణుని యొక్క అనుచరులు కౌశల్యను అపహరించి తీసుకెళ్ళిపోయారు. మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఒక ఆలయంలో బంధించారు. ఎందుకంటే స్త్రీని చంపడం మహాపాపం అనే భావనతోటి ఆమెను అలా బంధించారు. ఈ దశరథుడు బంధుమిత్రులతోనూ గురువులతోనూ మంది మార్బలంతోనూ దక్షిణ కోసలకు ప్రయాణమై వెళ్ళాడు. 2 రోజులు ప్రయాణం చేసి మూడో రోజు నాటికి అక్కడికి వెళ్ళాడు.
అక్కడికి వెళ్ళేటప్పటికీ పెళ్లి కుమార్తె లేదు. ఏం జరుగుతుందా, అయోధ్య మహారాజు నన్ను ఏం చేస్తాడా అని చెప్పేసి ఆ రాజు భయపడుతున్నాడు. ఆ రాజు చిన్న కుమార్తె సుమిత్ర. ఆమెను కాశీరాజుకు దత్తత ఇచ్చాడు భానుడు. అక్కగారి వివాహం చూడడానికి తల్లిదండ్రులతో ఆమె కూడా వచ్చింది. ఆమె పేరు సుమిత్ర. అందరితోటి మైత్రీభావంతో ఉండి ఎవరికి ఏ సమస్య వచ్చినా దాన్ని చక్కగా పరిష్కరించే నైపుణ్యం గలటువంటిది సుమిత్ర. ఆమె ఏం చేసిందంటే తన తల్లిదండ్రుల నలుగురిని సమావేశపరిచింది. దశరథ మహారాజు కౌశల్యను కానీ ఆమె చిత్రపటాన్ని కానీ చూడలేదు. ఆయన కోరుకున్నదేమిటి? దక్షిణ కోసల రాజకుమారిని వివాహం చేసుకోవాలని. మీరు ఆయనతో నా వివాహం జరిపించండి, అప్పుడు మనకి అసత్య దోషం అంటదు. రేపొద్దున విషయం తెలిసినా కాశీరాజ్యం అటుపక్క రాజ్యం కాబట్టి అది కూడా ఆయన కోరికకి అనుగుణంగానే ఉంటుంది కాబట్టి ఏ సమస్య రాదని ఆవిడ చెప్పడం జరిగింది. దానితో వాళ్ళు కొంత ఊరట చెందారు. అలాగే ఆమెతో సుమిత్రతో దశరథుని యొక్క వివాహం జరిగిపోయింది. మళ్ళీ పెళ్లి కుమార్తెను తీసుకుని వీళ్ళందరూ కూడా మళ్ళీ అయోధ్య పెడుతూ దారిలో మధ్యప్రదేశ్ అడవి ప్రాంతంలో కౌశల్య ఎక్కడ బంధించబడిందో దానికి దగ్గరగా ఉన్న చోట విడిది చేసుకుని అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు వీళ్ళు. ఆ రాత్రి ఒక స్త్రీ రోదన వీళ్ళకి వినిపించింది. భటులు వెళ్ళి చూడగా ఒక గుడిలో బంధించబడి ఉన్నటువంటి కౌశల్య కనిపించడము, ఆమెను వాళ్ళు తీసుకొచ్చి రాజు ముందు నిలపడము. అప్పుడు సుమిత్ర విషయమంతా వివరించి చెప్పింది. ఈ విధంగా జరిగింది కాబట్టి మీరు మొదట వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నది కౌశల్యనే కాబట్టి మీరు ఆమెను వివాహం చేసుకోవడం అది ధర్మసమ్మతము అని చెప్పి ఆమె చెప్పినప్పుడు రాజు, రాజగురువు, బంధుమిత్రులు, మంత్రిమండలి వాళ్ళతో సమావేశమై వాళ్ళ ఆలోచన తీసుకుని కౌశల్యని అక్కడే వివాహం చేసుకున్నాడు. అంతేకాక మొదట తను నిర్ణయించుకున్నది కౌశల్యే కాబట్టి ఆమెనే పట్టపురాణిగా ప్రకటించాడు.
అందరి ముందు వివాహం చేసుకున్నటువంటి సుమిత్రను తన భార్యగా స్వీకరించాడు. ఇది ఆనంద రామాయణం చాలా అద్భుతంగా చెప్పింది ఇటువంటి విషయాలు. ఆ రకంగా ఈ దశరథుడు మళ్ళీ తిరిగి తన రాజ్యానికి వచ్చి రాజ్య పరిపాలన చేసుకుంటూ హాయిగా ఉన్నాడు. హరి ఓం.